హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఇంట్లో చేసుకునే రెసిపీ, అది కూడా 8 మంత్స్ బేబీ నుంచి 2 ఇయర్స్ వరకు పెట్టుకునే బేబీ ఫుడ్ చూపించబోతున్నానండి. ఇట్లా పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెడితే పిల్లలు మంచిగా బొద్దుగా అయితే తయారవుతారు. అట్లానే వాళ్ళ కడుపు కూడా నిండుతుంది, అంటే ఆకలి తీరుతుంది. చాలామంది పిల్లలు ఫుడ్ తినడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. ఓన్లీ పాలు తాగి రోజులు గడిపేసి పిల్లలు కూడా ఉంటారు. అలాంటి పిల్లలకి ఇలాంటి ఆహారం పెట్టండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలో అటుకులు అనేది ఎప్పుడు నిలవ ఉండకుండా చూసుకుని మన పిల్లలకైతే పెట్టుకోవాలి. ఇది అటుకులు 2 మంత్స్ వరకు నిలవైతే ఉంటుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసేసి మంచిగా 2 టైమ్స్ అయితే కడిగేసుకోవాలండి. అటుకులు మనకి కిరాణా షాప్లో, ఇంకా డీమార్ట్లో, ఇంకా అన్ని చోట్ల దొరుకుతాయండి. అటుకులు కూడా సేమ్ అన్నంతో సమానం. ఇలానే డేట్స్, ఇది ఖర్జూరం కూడా చాలా అంటే చాలా మంచిదండి పిల్లలకి. ఈ ఖర్జూరంలో కూడా కొంచెం వాటర్ వేసుకుని మంచిగా ఒకసారి వాష్ చేసుకోవటం వల్ల దాని మీద ఏమన్నా ఈగలు అవి ఎక్కువ వాళ్తూ ఉంటాయి కదా, చీమలు అట్లాంటివి తీపి వల్ల. అందుకోసం మనం ఏం చేయాలంటే కంపల్సరీ వాష్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే చిన్న పిల్లలకి మనం పెడుతున్నాం కదా. ఇది నేను అటుకులు అండ్ ఖర్జూరాన్ని నేను ఒక 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్ వరకు మనం నానబెట్టేసుకోవచ్చు. నేనైతే 10 మినిట్స్ వరకు నానబెట్టుకున్నానండి. మీకు టైం లేకపోతే కడిగిన వెంటనే అయినా సరే మనం మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు. కొంచెం ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే మాత్రం పిల్లలకి అరుగుదల అనేది మంచిగా అవుతుందని నేను దీనికోసం నానబెట్టిన అటుకులు ఒక గ్రైండర్ జారులో వేసేస్తున్నానండి, మిక్సీ జారులో వేసేస్తున్నాను. అట్లానే డేట్స్లో ఉన్న గింజలు అయితే మంచిగా వలిసేసుకోవాలి. దీంట్లో ఉన్న గింజలు తీసుకుని మనం గ్రైండర్లో అయితే వేసేసుకోవాలి. పిల్లలకి మనం ఎప్పుడు హెల్తీ ఫుడ్డే పెట్టాలండి. ఎందుకంటే పిల్లలు ఏదైనా సరే తట్టుకోలేరు. అట్లాంటప్పుడు మనం మంచి ఆహారం కంపల్సరీ మన పిల్లలకి ఇవ్వాలి. చిన్నప్పటి నుంచి మంచి ఆహారం ఇస్తేనే పెద్ద అయ్యేటప్పుడు వాళ్ళు బలంగా తయారవుతారు. లేకపోతే చాలామంది పిల్లలు చాలా వీక్ అయిపోతూ ఉంటారు. అలాగే మీరు మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని బేబీ ఫుడ్ వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. దీన్ని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా మనం వాటర్ వేసి కూడా చేసుకుంటున్నాం కదా, ఇట్లానే మనం మిల్క్ కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ వాటర్ వేసే చేశాను. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనము ఒక గిన్నె కానీ ఒక ప్యాన్ కానీ స్టవ్ మీద పెట్టేసుకుని దాన్ని ఒక 10-15 వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు గ్రైండర్లో ఇది చూసారు కదా, ఇట్లా చుట్టూ ఉన్నదాన్ని కొంచెం వాటర్ పోసి ఒక 2 మినిట్స్ ఇట్లా 1 మినిట్ అయినా వెంటనే గిలికెట్టి ఆ నీళ్ళని దీంట్లో వేసేసుకుని బాగా దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. అట్లా కుక్ చేసుకోవటం వల్ల పిల్లలకి కడుపు నొప్పి అనేది ఉండదు, సింపుల్గా అడుగుతుంది. చాలామంది పిల్లలు తిన్న తర్వాత సరిగ్గా అరక్క, మోషన్స్ అవ్వక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అట్లాంటి పిల్లలకి లూజ్ లూజ్గా ఇవ్వటం మర్చిపోవద్దు. పిల్లలకి రోజులో గ్యాప్ గ్యాప్ ఇచ్చి పిల్లలకి మనం పెడతా ఏదో ఒకటి ఏదో ఒకటి పెడతా ఉండాలి. పిల్లలు మనకు ఆకలి అని చెప్పరు కదండి, మనమే వాళ్ళ ఆకలిని గుర్తించి మనం మంచిగా వాళ్ళకి ఫుడ్ పెడితే పిల్లలు హెల్తీగా ఉంటారు, అట్లనే స్ట్రాంగ్గా తయారవుతారు. చాలామంది పిల్లలు ఆటల్లో పడిపోయి సరిగ్గా సరిగ్గా తినరండి. అట్లాంటి వాళ్ళకి మీరు మంచిగా ఫుడ్ అనేది మంచిగా ప్రిపేర్ చేసి పెట్టండి. ఎందుకు అంటే వాళ్ళు చాలా మంచిగా బలంగా తయారు అవ్వాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రమే నేను అట్లా చెప్తున్నానండి. మీకు తప్పుగా అనిపిస్తే మాత్రం సారీ. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని పిల్లలకి మంచిగా కొంచెం ఒక స్పూన్ నెయ్యి అయినా వేయచ్చు, లేకపోతే కొంచెం బెల్లం తురుమైనా వేయచ్చు. నేనైతే వెయ్యకుండానే చేస్తున్నానండి. ఇట్లా ఒక 5 టైమ్స్ ఇట్లా ఇట్లా కలుపుతూ ఉంటే అదే చల్లారిపోతుంది. చల్లారిపోతే వెంటనే బిగిసిపోతుంది. అలా బిగసకుండా ఉండాలంటే వెంటనే మీరు ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ అంటే కొంచెం లూజుగా ఉన్న టైంలో ఆఫ్ చేసుకుంటే కొంచెం దగ్గరికి అదే అయిపోతుంది గాలికి. నా వీడియో ఇంతవరకు చూసి నన్ను ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ thanks అండి. Thank you, thank you so much. మీరైతే తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బేబీ ఫుడ్ చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో చేసేసుకుంటున్నా. దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకుని మీ పిల్లలకి అయితే తినిపించేయండి. Thanks అండి. Thank you for watching.